హాయ్ అండి, welcome back to one more vlog. ఈ వీడియో ఏంటంటే ఆదిత్య బర్త్డేకి షాపింగ్ వెళ్తున్నాం అనమాట. వరలక్ష్మి పూజ చేసుకున్న తర్వాత మధ్యాహ్నం బయలుదేరాము కాకినాడ ఆదిత్యకి డ్రెస్ తీసుకోవడానికి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ షాప్ వచ్చేసి సినిమా రోడ్లో ఉంటుంది, కాకినాడ. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్లో దొరుకుతాయి. మా మావయ్యకి తెలిసిన షాప్ అనమాట. ఇక్కడ కొన్ని ఐటమ్స్ కావాల్సి ఉండి వచ్చాము. ఇక్కడ చూడండి, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ గా trending లో ఉన్న హ్యాండ్ బ్యాగ్స్ అన్ని ఉన్నవి. ఎన్ని హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నా కానీ అవి వాడినా వాడకపోయినా ఖచ్చితంగా వేరే బ్యాగ్స్ చూసామంటే ఖచ్చితంగా కొనాల్సిందే. నాకన్నా కూడా ఒక హ్యాండ్ బ్యాగ్ మీద పడింది. పేరుకైతే ఆదిత్యకి డ్రెస్ తీయడానికి వచ్చాం, కానీ మేమైతే వచ్చిన పని తప్ప మిగతా పనులన్నీ చేస్తున్నాము. ఎలాగో వచ్చాం కదా, నాకు కూడా ట్రాక్ ప్యాంట్స్ కావాలని చెప్పి మా మామయ్య షాపులన్నీ తిప్పారు. ఆ రోజైతే కాకినాడ మెయిన్ రోడ్లో తిరగలేని షాప్ అంటూ లేదు. ఫస్ట్ టైం షాపింగ్ అంటే నాకు విసుగొచ్చింది. ఇక్కడ ఈ బుజ్జి డ్రెస్ చూడండి, భలే ఉంది ట్రెండీగా. మా మామయ్యకి వేరే పని ఉందని చెప్పి నన్ను ఇక్కడైతే వదిలిపెట్టి వెళ్ళారు. కలర్స్ లో ప్యాంట్స్ బాగుంటాయి కదండి, ఒకసారి చూద్దామని చెప్పి వెళ్ళాను. నాకు ఎలాగో ఇంటికి వెళ్ళిన తర్వాత టైం ఉండదని చెప్పి కారులోనే వీడియో షూట్ చేశాను ఏమేమి తీసుకున్నామో. ఆదిత్య డ్రెస్ ఇంకా తీసుకోకుండానే మధ్యలో గ్యాప్లో చూపిస్తున్నాను ఇవి. ఈ రోజు కొన్న ఐటమ్స్లో ఇది నా ఫేవరెట్ అనమాట. ఈ బుజ్జి మిక్కీ మౌస్ ఫ్లాస్క్ చూడండి ఎంత బాగుందో. ఈ మధ్యనే మేము స్టూడియో ఓపెన్ చేసాం కదా, స్టూడియోలోకి మా మామయ్యకి ఎప్పుడైనా టీ కావాలంటే పట్టుకెళ్ళడానికి ఉండట్లేదని చెప్పి ఫ్లాస్క్ తీసుకున్నాము. ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ క్వాలిటీ అటండి, చాలా బాగుంది వెయిట్ కూడా. నెక్స్ట్ ఐటెం వచ్చేసి ఇందాకే చెప్పాను కదండి, ఒక హ్యాండ్ బ్యాగ్ మీద నా కళ్ళు పడ్డాయని చెప్పి, అదే ఈ హ్యాండ్ బ్యాగ్ అనమాట. నాకు బాగా నచ్చి తీసుకున్నాను. ఇది లేటెస్ట్గా trending లో ఉన్న హ్యాండ్ బ్యాగ్. నేను ఈ టైప్ అయితే ఈ కలర్ ఎప్పుడూ వాడలేదు, చూడగానే నచ్చి తీసుకున్నాను. ఇది వచ్చేసి 2 టైప్స్గా యూజ్ చేసుకోవచ్చు అండి. నార్మల్ హ్యాండ్ బ్యాగ్ అలాగే స్లింగ్ బ్యాగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనిలో 2 పోర్షన్స్ ఉన్నాయి. తర్వాత ఫ్లాస్క్ తీసుకువెళ్ళడానికి అలాగే దేవుడి దగ్గరికి ఫ్లవర్స్ అవి షాప్కి తీసుకువెళ్ళడానికి చిన్న క్యారీ బ్యాగ్ ఒకటి, అలాగే ఒక అంబ్రెల్లా తీసుకున్నాము. మా పని అయితే ముందు అయిపోయింది, కానీ ఇప్పుడు స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చి డ్రెస్ తీసుకోవడానికి అయితే వెళ్ళాలి. పిల్లల్ని తీసుకొచ్చి డ్రెస్ తీసుకునేసరికి చాలా లేట్ అయిపోయిందండి, ఇంకా వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. ఇది రోజు స్మాల్ వ్లాగ్ అనమాట. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.